పాత్రికేయ మిత్రులందరికీ కూడా ముందుగా నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఈరోజు ఏదైతే ఆకాశాన్ని అంటినటువంటి నిత్యావసర సరుకుల ధరలపై ఇవాళ ఏదైతే అసెంబ్లీలో వాయిదా తీర్మానించామో దాన్ని స్పీకర్ గారు మరి యాక్సెప్ట్ చేయకపోవడం కానీ, అదేవిధంగా మరి పేదల పక్షాన, ఆ మహిళల పక్షాన ఆ నిత్యావసర ధరలపై చర్చించేటువంటి అవకాశం ఇమ్మన్నటువంటి తెలుగుదేశం పార్టీ శాసనసభ్యుల్ని ఏకపక్షంగా సస్పెండ్ చేయడాన్ని తీవ్రంగా ముందుగా ఖండిస్తూ ఉన్నాం. ఎందుకంటే ఈరోజు రాష్ట్రంలో చూస్తూ ఉన్నాం, ఎక్కడ చూసినా కూడా ఏమీ కొనేటట్టు లేదు, ఏమీ తినేటట్టు లేదని గతంలో ఒక పాత సినిమాలో ఒక పాట మనం చూస్తుండేవాళ్ళం. ఆ పాట ఈరోజు ప్రతి ఇంటిలోనూ కూడా సామాన్యుడు వాడుకునేటువంటి పరిస్థితి వచ్చింది. ఈరోజు ఎక్కడ చూసినా కూడా ధరలు మోత, పన్నుల వాత, ఇదే జగన్మోహన్ రెడ్డి పాలన. ఏదైతే మనం చూస్తూ ఉన్నాం, మరి పర్టికులర్గా మరి ఏదైతే పెట్రోల్ ఆ రోజు చంద్రబాబు నాయుడు గారి హయాంలో లీటర్ డెబ్బై రూపాయలు ఉంటే ఈవేళ అది నూట పదకొండు రూపాయలు అవడం కానీ, అదేవిధంగా డీజిల్ మరి ఏదైతే ఆ రోజు అరవై తొమ్మిది రూపాయలు ఉంటే ఈరోజు తొంభై తొమ్మిది రూపాయలకి పెరిగినటువంటి పరిస్థితి. ఈవేళ వాళ్ళు అంటూ ఉన్నారు ఇది కేంద్ర ప్రభుత్వం సంబంధించింది కదా అని, కానీ ముప్పై రెండు what tax ఏదైతే ఉందో దాన్ని ముప్పై ఐదు శాతానికి పెంచడం వల్ల ఈరోజు అదనంగా ఇతర రాష్ట్రాలతో పోలిస్తే లీటర్కి అదనంగా ఎనిమిది పది రూపాయలు ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో వసూలు చేస్తున్నట్టు మాట వాస్తవమా కాదా? అదేవిధంగా ఏదైతే బియ్యం ఏదైతే ఉందో గతంలో నలభై రూపాయలు ఉంటే ఈవేళ యాభై ఐదు రూపాయలు అరవై రూపాయలకు కేజీ మరి పెరిగినటువంటి పరిస్థితి. కందిపప్పు గతంలో ఎనభై రూపాయలుంటే ఈవేళ నూట అరవై రూపాయలు అయినటువంటి పరిస్థితి కానీ, అదేవిధంగా చింతపండు నూట ఇరవై రూపాయలు ఉంటే ఈ రోజు రెండు వందల నలభై రూపాయలు, మినపప్పు గతంలో డెబ్బై రూపాయలు ఉంటే ఈవేళ నూట యాభై రూపాయలు, పంచదార గతంలో ఇరవై ఆరు రూపాయలు ఉంటే ఈవేళ నలభై ఐదు రూపాయలు, వంట నూనె అరవై రూపాయలు ఉంటే ఈవేళ నూట ముప్పై నూట నలభై రూపాయలకి ఈవేళ పెరిగినటువంటి పరిస్థితి. అన్నిటికీ మించి ఈవేళ గ్యాస్ మరి గత తెలుగుదేశం ప్రభుత్వంలో మరి ఆ రోజు ఆరు వందల రూపాయలు గ్యాస్ సిలిండర్ ఉంటే ఈ రోజు మరి పన్నెండు వందల రూపాయల వరకు ఎగబాకినటువంటి పరిస్థితుల్లో మళ్ళీ ఆ మహిళలు కట్టెల పొయ్యి వైపు చూస్తున్నటువంటి పరిస్థితి, దుస్థితి. మరి ఇంకా కరెంటు బిల్లు అయితే చెప్పనవసరంలా. ఈ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత తొమ్మిది సార్లు ఈ ఐదు సంవత్సరాల్లో తొమ్మిది సార్లు కరెంటు బిల్లులు పెంచడం ద్వారా గతంలో రెండు వందల రూపాయలు వచ్చేటువంటి కరెంటు బిల్లు ఈవేళ వెయ్యి రూపాయలు మరి ప్రతి నెల కూడా మినిమం ఆ యొక్క ఇంటికి వస్తున్నటువంటి పరిస్థితి, దుస్థితి. అదేవిధంగా లిక్కర్ అయితే మరి ఆ రోజు మద్యపాన నిషేధం అని చెప్పి పాదయాత్రలో మేనిఫెస్టోలో పెట్టి అధికారంలోకి వచ్చి ఇవాళ మద్యాన్ని ఆదాయంగా మార్చుకుని అరవై రూపాయలు ఉండేటువంటి క్వార్టర్ బాటిల్ని ఈవేళ రెండు వందల యాభై రూపాయలకి పెంచి మరి ఏదైతే ఆ యొక్క పేదల జేబుల్ని కొల్లగొట్టడం, అదేవిధంగా ఆ పేదల ఆరోగ్యాన్ని కూడా ఈరోజు జగన్మోహన్ రెడ్డి ఏదైతే కొల్లగొడుతున్నటువంటి పరిస్థితి.
అదేవిధంగా కేబుల్ ఆ రోజు నూట నలభై తొమ్మిది రూపాయలు నెలకి కనెక్షన్కి ఉంటే ఈరోజు మూడు వందల యాభై రూపాయలకి పెంచడం. ఇట్లా చూస్తే మరి ఏదైతే ఈ యొక్క ధరలు మోత, ఏదైతే పన్నులు వాత ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో, మరి ఇవన్నీ కా సరిపోవన్నట్టుగా మరి ఈవేళ ఏదైతే పన్నులు, ఎందుకంటే ఈవేళ డ్రైనేజీ పన్ను, ఇంటి పన్ను, వాటర్ పన్ను, పోల్ పన్ను, వీటన్నిటితో పాటు చెత్త మీద కూడా పన్నేసినటువంటి చెత్త ప్రభుత్వంగా ఈరోజు జగన్మోహన్ రెడ్డిని మరి మనందరం కూడా చూసేటువంటి పరిస్థితి, దుస్థితి. ఇంకా ఏదైతే రేషన్ ఉంది, మీ అందరికీ తెలుసు, ఈవేళ రేషన్లో బియ్యం తప్ప రెండవది ఏది కూడా ఆ సామాన్యుడికి అందనటువంటి పరిస్థితి. గతంలో తెలుగుదేశం ప్రభుత్వ హయాంలో బియ్యంతో పాటుగా కందిపప్పు, పంచ